ఈయన పాపం కోర్టులకు వెళ్తూ ఉంటాడు. ఆ మధ్య ముఖ్యమంత్రి గారి మీద కోర్టుకు వెళ్ళారు, పరిగెత్తుకుంటూ పోయారు. కోర్టు ముట్టికాయలేసి ఇంటికి పంపించేసింది. నేను చాలా మేధావిని, నేనే వాదించుకుంటానని హైకోర్టుకు వెళ్ళాడు ముఖ్యమంత్రి గారి మీద. ముట్టికాయలేసి పోయిరామంది కోర్టు. ఇవాళ నువ్వు అసలు ఏ పార్టీ? ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా చిన్నాభిన్నం చేసిన పార్టీకి చెందినవాడివి కాదా? కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుడు కాదా? మరలా నువ్వు వచ్చి పెట్టిన చెప్పుల పార్టీ ఏమైంది? గొప్ప సలహా ఇచ్చావు, నీ మేధావితనంతో చెప్పు గుర్తుగా పెట్టి చెప్పుల పార్టీ పెట్టించావు. ఆ చెప్పుల పార్టీని ఏం చేసావు మహానుభావ నువ్వు? జగన్మోహన్ రెడ్డి కుట్రలో మీరంతా భాగస్వాములు కాదా? మీ ప్రమేయాలు లేవా? మీరు ఎంకరేజ్ చేసిన నాయకుడు కాదా ఆయన? ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగా ప్రత్యక్షంగా మద్దతిస్తూ పాపం కార్యక్రమాలు చక్కబెడుతున్నావు. ప్రత్యేక హోదా గురించి మరి ఎందుకు పెట్టలా? మీరు చట్టంలో ఎందుకు పెట్టలా? ఆ రోజునే చట్టంలో పెట్టొచ్చు. పోలవరం ప్రాజెక్టు ఆర్డినెన్స్ ఎందుకు రిలీజ్ చేయలేదు మీరు?